ఈ ఆదివారం అంటే సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అది మన భారతదేశంలో కూడా కనిపిస్తుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఇది ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం. నూతక కాలం అంటే ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకి నూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయాల తలుపులు కంప్లీట్గా మూసేస్తారు. పూజలు ఎలాంటి పూజలు కూడా నిర్వహించరు. గ్రహణం పూర్తయ్యాక సంప్రోక్షణ చేసి తిరిగి మళ్ళీ ఆలయాల తలుపులు తెరుస్తారు. గ్రహణంలో ఎందుకు తినకూడదు, ఎందుకు ఈ నియమాలు పాటించాలి అని అడుగుతూ ఉంటారు. సైన్స్ ప్రకారంగా చూస్తే గ్రహణం సమయంలో వాతావరణంలో సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనం వండుకున్న ఆహారం త్వరగా పాడైపోతుంది. శాస్త్రం ప్రకారం చూస్తే కడుపు తేలికగా ఉంచితే ధ్యానం, జపం ఎక్కువగా చేసుకునే ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ సమయంలో తినకూడదంటారు. తులసి లేదా దర్భ ఎందుకు ఆహారాలపైన వేయడానికి వాడతారు అంటే తులసిలోని యాంటీబయాటికల్ ఆహారం కలుషితం కాకుండా కాపాడుతుంది. పవిత్రత కోసం శాస్త్రం దీనిని సూచిస్తుంది. గ్రహణంలో పూజ ఎందుకు చెయ్యరు అంటే అయస్కాంత ప్రభావం వల్ల మనసు స్థిరంగా ఉండదు. జపం, ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. శరీర శుభ్రత, వాతావరణ కలుషిత ప్రభావం తొలగిపోతుందని చెప్పి మనకి గ్రహణం తర్వాత స్నానం చేయమని చెప్తారు. అలాగే శాస్త్రం ప్రకారంగా చూస్తే పాపాలు, దోషాలు నశిస్తాయని చెప్పి విశ్వాసం. ఈ గ్రహణం సమయంలో పాటించవలసిన నియమాలు ఏంటంటే నూతక కాలం నుంచి ఆహారం తీసుకోకూడదు. బలహీనులు వాళ్ళు పండ్లు, పాలు తీసుకోవచ్చు. శుభకార్యాలు, ఆలయ దర్శనాలు చేయకూడదు. భగవన్నామ స్మరణ, ధ్యానం చేస్తే చాలా మంచిది. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి ఇల్లు శుభ్రంగా చేసుకుని పూజ చేసుకోవాలి. అలాగే గ్రహణం తర్వాత బట్టలు, ఆహారం, ధాన్యం, డబ్బు ఇలాంటివి దానమిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, బ్రాహ్మణులకు గోదానం చేస్తే వంశాభివృద్ధి పెరుగుతుందని చెప్పి కూడా చాలా నమ్మకం. మొత్తానికి చంద్రగ్రహణం శాస్త్రం ప్లస్ సైన్స్ కలిపిన ఆచారం. శరీరానికి శుభ్రత, మనసుకు పవిత్రత, ఇదే గ్రహణ సమయంలో పాటించే నియమాల అసలైన అర్థం.